ప్రజల ఆరోగ్య పరిరక్షణకు అధిక ప్రాధాన్యతనిస్తూ పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుతూ అల్పాహార ప్రియులకు నాణ్యమైన ఆహారాన్ని అందిస్తూ అందరి మన్ననలు పొందాలని Eluru municipal health officer doctor R Malathi hotel నిర్వాహకులకు సూచించారు. ఏలూరు తంగెళ్లమూడి వంతెన వద్ద Idlis food corner veg and non veg tiffins బుధవారం ఉదయం medical health officer R Malathi దంపతులు ప్రారంభించారు. తొలుత కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథులకు హోటల్ నిర్వాహకులు బండి శ్యాంబాబు, ఎన్వి కృష్ణారావులు ఘన స్వాగతం పలికారు. అనంతరం హోటల్ ప్రారంభించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో డాక్టర్ are Nagesh, మాజీ కార్పొరేటర్ గుడిపూడి రవి, పార్ట్నర్స్ are రాజు తదితరులు పాల్గొన్నారు.
మీరు కూడా చేసేయండి రాజు.
డబ్బులు కనబడాలి పెట్టమా?
అందరికీ నమస్కారం. ఈరోజు ఇడ్లీస్ అనే హోటల్ ఇక్కడ ఓపెనింగ్ చేయడం జరిగింది. ఈ హోటల్లో మేము కూడా వచ్చి టిఫిన్స్ అయ్యి చేసాము. రుచిగా చాలా బాగున్నాయి. పరిశుభ్రత కూడా బాగా ఉంది, బాగా మెయింటెనెన్స్ ఉంది. అందరికీ నేను ఇచ్చే సలహా ఏంటంటే, హోటల్స్ స్టార్ట్ చేయడమే కాదు, మన వంతు పరిశుభ్రంగా ఉంచుకోవడం, ప్రజల ఆరోగ్యాని కోసం ఆలోచించి అన్నీ కూడా హాట్ వాటర్తో వెజల్స్ అన్నీ క్లీన్ చేయడం, తర్వాత మూతలు లేని ఆహారం అది ఉండకుండా, నిలవలేని ఆహారం కూడా లేకుండా ప్రజల ఆరోగ్యాన్ని కాపాడతారని పరిశ్రమంగా నాణ్యత మెయింటైన్ చేస్తూ ప్రజల ఆరోగ్యానికి సహకరించాలి. నేను కూడా వెళ్ళి విజిట్ చేసి వచ్చాను. అన్నీ కూడా బాగున్నాయి, లోపలంతా పరిశుభ్రంగా ఉంది. మిగిలిన వాళ్ళందరూ కూడా ఇదే విధంగా నాణ్యమైన ఆహారాన్ని అందించి ఏలూరు ప్రజలకి ఆరోగ్యంగా ఉండాలని మీరందరూ సహకరిస్తూ చెత్తని మీకు మీ హోటల్కి వచ్చే వెహికల్కే అందించాలని కోరుకుంటూ ఈ సందర్భంగా అందరికీ కృతజ్ఞత తెలుపుతున్నాను.